హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడో భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇది మా విజ్జిది ఎంగేజ్మెంట్ రోజు వీడియో అండి. ఇంకా ఎంగేజ్మెంట్ వీడియో అయితే ఫుల్గా ఉంటుంది. వీడియో మొత్తం తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు అడిగారు కదా ఫుల్ వీడియో పెట్టమని, అందుకోసమైనైతే ఫుల్ వీడియో vlog అయితే తీశానండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి ఇంకా ఏమేమి చేసాము, అసలు మేము ఏమేమి టెంపుల్స్కి వెళ్ళాము, మేము ఎలా చేస్తాము, పద్ధతులు ఎలా ఉంటాయి అనేది అయితే ఇంకా ఈ వీడియోలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా 3 గంటలకైతే లేచామండి ఆ రోజు. ఎందుకంటే ఇంకా అబ్బాయి వాళ్ళు ఊరు వెళ్ళాలి, మార్నింగ్ 9కి ముహూర్తం అయితే ఉంది ఇంకా ఆ రోజు ఎంగేజ్మెంట్కి. ఇంకా అందుకే పొద్దున్నే లేచినాం, రెడీ అవుతున్నాం. మార్నింగే లేచి ఇంకా ఊడ్చి చల్లి ముగ్గులేసి అందరం మనిషికి ఒక పని అయితే చేసుకున్నామండి. అందరం ఉన్నాం కదా. ఇంకా అక్క అయితే టీ పెడుతుంది. ఇంకా మనిషికో పని చేసుకొని అందరం రెడీ అయితే అయినాం. ఇంకా కొందరు పిల్లలు లేవలేదు. ఇంకా పొద్దున్నే అయితే ఇంకా చలికి స్నానాలు ఎట్లా చేస్తారని ఇంకా కొబ్బరి అయితే వేసాం. మా ఇంట్లో ప్రతిరోజు కూడా అందరం ఉన్నప్పుడైతే కంపల్సరీ ఇలా కొబ్బరిలోనే కాబెట్టుకుంటాం. చాలా కట్టెలు ఉంటాయి అన్నమాట. అంటే ఇంట్లో జామ చెట్లు అవి ఇవి అప్పుడప్పుడు కొమ్మలు కొట్టిస్తాం కదా, కట్టెలన్నీ ఉండిపోతాయి. మేము వచ్చినప్పుడు అవన్నీ ఇట్లా నీళ్ళు కాబెట్టుకుంటాము, పిండి వంటలు చేసుకుంటాము. ఇంకా స్నానాలు అయితే చేస్తే ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయినామండి. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పొద్దున్నే నేనైతే విజ్జితోటి అయితే పూజ చేసుకుంటున్నాం. ఇంట్లో పూజ అయితే నేనే చేస్తున్నాను అనమాట. విజ్జిని దగ్గర పెట్టుకొని చేస్తున్నానండి. ఇంకా అందరూ ఇంకా రెడీ అవుతున్నారు కదా. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా అమ్మవారికి దుర్గామాతకి అట్లయితే ఇంకా దీపం ముట్టించి ఇక నేను విజ్జి అయితే మొక్కుకుంటున్నాం. మనం ఏ పని చేసినా కూడా ఫస్ట్ ఇంటి దేవుళ్ళకైతే మొక్కుకోవాలి కదా, పూజ అయితే చేసుకోవాలి కదా. ప్రతిసారి కూడా ఇలానే చేసుకుంటాంలేండి. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాం. ఫస్ట్ నేను విజ్జి స్నానం చేసి పూజ చేసుకుంటున్నాం. ఇంకా బయట అయితే ఇంకా అందరూ ఒకరెమ్మట ఒకరైతే రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో అయితే కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడో కొంచెం కొంచెం మధ్యలో అయితే స్కిప్ అయింది వీడియో అయితే, అంటే పిల్లలు తీశారు కాబట్టి కొన్ని కొన్ని అయితే వీడియోస్ రాలేదు. ఎక్కువ శాతం అయితే ఎంగేజ్మెంట్ది అయితే వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి. ఇంక ఇంట్లో అయితే పూజ చేసుకొని ఇంకా మనస్ఫూర్తిగా ఇంకా అమ్మవారిని అయితే మేమిద్దరం అయితే దండం పెట్టుకుంటున్నామండి. ఇంకా విద్యుతోటి ఇంకా అంతా మంచి జరగాలి కదా అమ్మాయి కానీ ఇంకా ఇలా అయితే పూజ చేసుకుంటున్నాం మేము. వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, చూడడం మర్చిపోవద్దు, చాలా బాగుంటుంది. నేను మీ అందరూ అడుగుతారని ఎలాగో ఆల్రెడీ నాకు కామెంట్స్ కూడా పెట్టారు షార్ట్ వీడియోస్లలో, అందుకోసమే ఇప్పుడు ఎడిట్ చేసి అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్న వీడియోని తప్పకుండా చూడండి. ఇంకా పూజ అయితే మొత్తానికి కంప్లీట్ అయింది. ఇది అత్తయ్య వాళ్ళ రూమ్లో పూజ. ఇంకంటే పెద్ద ఇల్లు, అందరి పొత్తుల్లో ఇల్లు ఇది. ఇక్కడ పూజ కంప్లీట్ అయింది. మా రూమ్లో కూడా పూజ చేసుకొని వచ్చిన. ఇంకా ఆ లోపు వీళ్ళందరూ అయితే ఒకరొకరు రెడీ అవుతున్నారు. ఇంకా పిల్లలు అందరూ అయితే రెడీ అవుతున్నారు ఇక్కడ. ఇంకా అత్తయ్య స్నానం చేయలేదు. ఇంకా మా ఆయన అయితే రెడీ అయిపోయింది. ఇది మా రూమ్లో అనమాట. ఇక్కడ పూజ చేసుకొని అక్కడ పూజ చేశాను అనమాట నేనైతే. ఇంకా బావ కూడా రెడీ అవుతున్నాడు. ఇంకా పిల్లలందరూ చీకట్లో చలికి చలికి వణుక్కుంటూ ఇంకా చల్లదనానికి స్నానాలు అయితే చేస్తున్నారండి. నిజంగా అందరు కలిసి ఉంటే ఇలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇంకా మళ్ళీ దూరం వెళ్ళాలి కదా అని ఇంకా తొందరగా లేచామన్నమాట అందరం. ఇంకా ఆల్మోస్ట్ ఆడవాళ్ళం అందరం రెడీ అయినా మగవాళ్ళు రెడీ అవుతున్నారండి ఇక్కడైతే. ఇంకా పిల్లలు చదురుతూ ఉన్నారు. ఇంకెటైనా వెళ్ళాలంటే ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇదే కథ ఉంటుంది కదా. ఇంకా ఒకటి ఉంటే ఒకటి ఉండదు, అన్నీ వెతుకుంటారు. వాళ్ళకి ఎన్ని ఉంటాయి ఆడపిల్లలు ఉంటే ఇంకంతే. ఇంక నేను అక్క అయితే సింపుల్గా ఇలా రెడీ అయిపోయామండి. ఇంకా మా ఇద్దరి తోటి కోడలికి సింపుల్గా ఉండడమే చాలా ఇష్టం లేండి, మేము ఆడంబరంగా ఉండం. మొత్తం రెడీ అయిన తర్వాత అయ్యేలోపు అయితే తెల్లారిపోయింది. ఇంకా మా గల్లీలోనే అంటే మా కాలనీలో మా ఇంటి పక్కనే ఇంకా రాములవారి గుడి. ఇంకా మా చిన్న మామయ్య గారు, మా చిన్న అత్తయ్య వీళ్ళందరూ వచ్చారు. అమ్మాయిని తీసుకొని పోయి అక్కడ దీపారాధన చేసి అక్కడ పూజ చేసుకొని విద్యుత్ చేత కొబ్బరికాయ కొట్టించి అయితే వచ్చాం. ఎందుకంటే ఇక్కడున్న రాములవారి గుడి ఎప్పుడైనా ఇంకా మా ఇండ్ల దగ్గరే ఉంటుంది అనమాట. ఇంకా మా బంధువులు అందరు కలిసి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి అయితే అందరం కలిసి చేస్తాం ఇక్కడైతే. ఇంకా విద్యుత్ అయితే కొబ్బరికాయ కొట్టిస్తున్నాం, దీపం ముట్టించి. రాములవారి గుడి ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి ఇదైతే, ఈ గుడి అయితే. ఇంకా మా చిన్నత్తయ్య, మామయ్య, అక్క వాళ్ళక్క మేమందరం అయితే రెడీ అయిన తర్వాత ఇట్లా గుడికి అయితే వచ్చినాం. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని ఇంకా వెళ్ళేటప్పుడు మనకి కొన్ని సంప్రదాయాలు ఉంటాయి కదా, పెద్దవాళ్ళు చెప్పినవి అవన్నీ పాటించాలండి. ఆ విషయంలో మేమైతే చాలా పాటిస్తామండి. ఇవి ఏంటంటే ఒక నిండు నూరేళ్ళ జీవితం కాబట్టి అంతా మంచిగా జరగాలి అమ్మాయి వాళ్ళకని ప్రతిదీ కూడా పెద్దవాళ్ళు చెప్పినట్టే ఫాలో అవుతున్నాం. మీ ఇక్కడ ఉన్నది మా చిన్న మామయ్య, ఇంకా మాకు అన్నీ కూడా చెప్తా ఉంటారు మామయ్య. ఇంకా మా మామయ్యలు ఉన్నారు, మా పెద్ద మామయ్య ఉన్నారు, ఇంకో మామయ్య ఉన్నారు. చాలా పెద్ద ఫ్యామిలీ అండి మా అత్తగారి సైడ్ది. ఇంకా అందరూ ఇంకా పెళ్ళికైతే వస్తారు. ఇప్పుడైతే ఇంకా అందరూ రాలేకపోయినారు. మా ఆడపడుచులు అందరూ చాలామంది ఉన్నారండి, మా వదినలు ఇట్లా. ఇంక ఇప్పటికైతే ఇంకా అందరూ ఎంగేజ్మెంట్కే కాబట్టి రాలేకపోయారు. ఇంకా విజ్జితోటి అయితే కొబ్బరికాయ కొట్టిస్తున్నాం మేమైతే. ఇది మా రాముల వారి గుడి అండి, ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉంటుంది. నవమి అప్పుడైతే బాగుంటుంది అనమాట ఇక్కడ, ఇంకా సందడి సందడిగా మాకైతే. కాకపోతే లాస్ట్ ఇయర్ నవమికి మేము రాలేకపోయినాం. మేము దూరంలో ఉండడం వల్ల ఇంకా చాలా చాలా మిస్ అవుతామండి. ఇక్కడ జరిగే ఫెస్టివల్స్ అయినా ఏవైనా మేము మిస్ అవుతూ ఉంటాం. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని ఇంత దూరం రావాలంటే మాకేమో జర్నీలు పడవు. మేము అసలు ఇప్పుడిప్పుడన్నా ఇంకా నేను వస్తున్నా కానీ ఇంతకు ముందు అయితే సరిగా రాలేదండి నేను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే పిల్లలకు కనీసం కారు పడదు, బస్సు పడదు, ఏది పడదు, జర్నీలు కూడా చేయకపోయేదాన్ని నేను. ఎప్పుడు ఇంకా బోధనలో అక్కడే అంకితంగా ఉండేదాన్ని వర్క్ చేసుకుంటూ. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత నేను కొంచెం ఇట్లా అన్నిటికీ రాగలుగుతున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం ఇంట్లోకి అయితే వెళ్ళినాం. గుడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలి కదా, ఇంట్లోకి వెళ్ళి అన్నీ అక్కడ పెట్టేసుకొని అయితే మళ్ళీ ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాం లగేజీలు తీసుకొని. ఇంక ఇక్కడికి వచ్చే ముందు ఇంకా మేము వెళ్ళే కారు ఉంది కదా, ఇంకా మా కారుకి అయితే ఇట్లా ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట నేను. ఇంకా అన్ని సంప్రదాయాలు అయితే పాటించాలండి. మేము ఇలాంటి విషయంలో మాకు తెలిసిన, మాకు పెద్దవాళ్ళు చెప్పిన ఏదైనా మేము తిరస్కరించమండి, చేసుకుంటానే ఉంటాం. ఎందుకంటే ఆ భగవంతుడు చూపు ఉండబట్టి ఈరోజు ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడి మాత్రమన్నా ఉన్నాం. మేము ఇంకా రిటర్న్ వచ్చేసినాం. వచ్చే దారిలో అయితే ఇంకా నందిగామ వెళ్ళే దారిలో అయితే పెనుగంచి పూలు ఉంటుంది. తిరుపతమ్మ దేవస్థానం చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం మేము. అక్కడైతే పబ్లిక్ లేరు. అసలు ఎంత బాగుందో అండి. నేను ఫస్ట్ టైం వచ్చిన తిరుపతమ్మ గుడికి అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకు బాగా నచ్చింది. ఎంత బాగుందో గుడి. ఉట్టేప్పుడు రావాలండి. ఇప్పుడంటే మేము బిజీగా ఉన్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా అమ్మాయి చేత కొబ్బరికాయ కొట్టించుకొని మొక్కుకొని వెళ్దామని వచ్చినాం. కాకపోతే అందరం వచ్చేసినాం. ఇంకా లోపలికి దర్శనం చేసుకుందాం, ఎలాగో ఇంత దూరం వచ్చినాం కదా. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి అసలు తిరుపతమ్మ దేవస్థానానికి రావడం. చాలామందికి తెలిసే ఉంటుంది పెనగంచి పూలు అంటే చాలా పవర్ఫుల్ అనమాట తిరుపతమ్మ తల్లి. ఇంకా అక్కడికైతే వచ్చేసినాం. పబ్లిక్ కూడా లేరు. ఇంకా మేము హడావుడిగా వచ్చినందుకు పబ్లిక్ లేరు. మంచిగా మేమైతే ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. అసలు ఇక్కడ పూలు తీసుకున్నాం, ఎంత బాగుందో. ఇంక ఇక్కడ కోనేరు ఉంది, అన్నీ ఉన్నాయండి చూడవలసినవి కూడా. మనకి టైం లేదు కాబట్టి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మొక్కుకొని వెళ్ళినాం. ఇక్కడ గో దర్శనం కూడా చేసుకున్నామంట. గో ప్రదక్షిణ చేసుకున్నాం. చాలా మంచిది గో ప్రదక్షిణ చేసుకొని ఆ గోవు మధ్యలో నుంచి అయితే వచ్చేసినాం యువతలకి. అది షార్ట్ వీడియోలో వచ్చింది, ఫుల్ వీడియో రాలేదండి. మధ్యలో వెళ్ళేటప్పుడైతే ఇక్కడ ఇంకా పెనగంచి పూల దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. ఎలాగో ఇంకా మన వ్లాగులో ఇది కూడా పెడితే మీరు చూస్తారు కదా, తెలియని వాళ్ళు కూడా అని ఇంకా తీసానమాట. చాలా బాగా జరుగుతుందండి కళ్యాణం అప్పుడు కనుక ఫుల్ పబ్లిక్ ఉంటారంట, మా అత్తయ్య చెప్తుంది. అత్తయ్య వాళ్ళది నందిగామే కాబట్టి. ఇక్కడైతే ఇంకా మాటపడిచి వాళ్ళ ఇంటికి వచ్చేసి అమ్మాయిని రెడీ చేసి వెళ్ళేటప్పుడు vlog వచ్చింది. రెడీ చేసేటివన్నీ షార్ట్ వీడియోస్ వచ్చినాయి కదా. ఇంకా అంటే టైంకి మేమేమో పనిలో ఉంటాం, వ్లాగ్స్ తీసే వాళ్ళేమో పిల్లలు తీయమంటే ఒకటి తీస్తున్నారు, ఒకటి తీయట్లేదు. ఇది వచ్చేసి మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు ఇల్లు, అంటే మీకు తెలిసే ఉంటుంది అను డైలీ వ్లాగ్స్. ఇక మా ఆడపడుచులు అనమాట వీళ్ళిద్దరు మా తమ్ముడు ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా చిన్నత్తయ్య, ఇంకా వీళ్ళు తెలిసే ఉంటుంది. చేస్తాలండి, పరిచయం చేస్తా. మా ఫ్యామిలీ చాలామంది ఉన్నారు, వదినలు మరదలు అందరూ కూడా. ఇక ఇప్పుడైతే రెడీ చేసేటివన్నీ షార్ట్ వీడియోస్ వచ్చినాయి కాబట్టి రెడీ అయినాక ఇది ఫుల్ వీడియో చేసామన్నమాట. వీడు మా అను వాళ్ళ కొడుకు చిన్నోడు. ఇంకా మొత్తానికైతే మండపం దగ్గరికి వచ్చామండి. ఇక్కడికి వచ్చినాకైతే vlog పిల్లలే తీసిర్రండి. కాకపోతే కంటిన్యూగా తీయలేదు, పబ్లిక్ని కూడా కవర్ చేయలేకపోయారు. ఎందుకంటే అంతమందిలో మనం తీయాలంటే తీయలేం కదా. ఇంకా పిల్లల చేతికిస్తే వాళ్ళు ఇలా తీసారన్నమాట. ఇంకా వచ్చిన కాడికైతే ఎడిట్ చేశాను నేను. మిగతా అన్ని షార్ట్ వీడియోస్ అయితే వచ్చినాయి. మేము అక్కడ అమ్మాయిని రెడీ చేసేలోపు అక్క బావ అయితే ఇక్కడికి వచ్చారు. లగ్న పత్రిక రాసుకుని వాళ్ళ చేతికి ఇచ్చిన తర్వాత మేము వచ్చినాం అమ్మాయిని తీసుకొని. ఇంకా అమ్మాయిని తీసుకొని వచ్చిన తర్వాత ఇదిగో ఆల్రెడీ మేము వచ్చేసరికి వాళ్ళ చేతికి లగ్న పత్రిక ఇచ్చేసిండు పంతులు గారు అయితే. అంటే ఇతను అబ్బాయి వాళ్ళ పెదనాన్నగారు అనమాట అక్కడ ఉన్న అతను.
పెదనాన్న సారీ బాబాయ్ అనుకుంటా, సారీ వాళ్ళ బాబాయ్, అబ్బాయి వాళ్ళ బాబాయిలు వాళ్ళు. ఇంకా వాళ్ళకంతా ఇంకా వాళ్ళే పెద్ద దిక్కు అనమాట వాళ్ళ బాబాయ్ వాళ్ళు. ఇంకా అమ్మాయినైతే వాళ్ళు బట్టలు పెట్టి తీసుకొచ్చాం, సారీ అమ్మాయిని మండపం మీదకి ఇప్పుడు తీసుకొచ్చాం. ఆ లోపు లగ్నపత్రిక రాసి మేము రాకముందే అబ్బాయి వాళ్ళకి ఇచ్చిర్రు, అమ్మాయి వాళ్ళకి ఇచ్చేసిర్రు అక్కకి బావకి. ఇంకా మేము అమ్మాయిని ఇప్పుడే తీసుకొని అందరం అయితే వచ్చేసినాం అనమాట. మా విజ్జిని రెడీ చేసుకొని మాటపడుచుల ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి తీసుకొచ్చినాం అనమాట. ఇంక ఇక్కడ కూర్చున్నాం అందరం కూడా. ఇంకా వీడియో <laughs> తీసింది అయితే పిల్లలు, ఇంకా పిల్లలు అంటే ఇక మొత్తం కవర్ చేయలేకపోయారు. వాళ్ళు తీసిన వరకు నేను, మీరు అడిగారు కాబట్టి ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే విద్యను తీసుకొచ్చి కూర్చోబెట్టినాం. ఇంకా నెక్స్ట్ ఇంకా అమ్మాయి వాళ్ళ తరపు, అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చి ఇంకా బట్టలు అయితే పెడతారు విజ్జికి. ఇంక ఇక్కడ అందరం కూర్చున్నాం. చాలా రోజుల తర్వాత కలిసానులేండి మా ఆడపడుచులు మేము అందరం కూడా అదే ఊర్లో ఉంటారు. మా చిన్న మామయ్య కూతుర్లు, మా ఇంకో మామయ్య కూతుర్లు, ముగ్గురు ఆడపడుచులు ఉంటారు అదే ఊర్లో నందిగాంలో మాకు. ఇంకో ఇలా తీస్తారనమాట వీడియోస్ తీయమంటే. ఇంకా వాళ్ళైతే వచ్చి ఇంకా విజ్జికి అయితే బట్టలు పెడుతున్నారు. ఫస్ట్ తెచ్చిన శారీ మనం తెచ్చింది కట్టిస్తాం కదా, మళ్ళీ వాళ్ళు తెచ్చింది కట్టియాలన్నమాట. ఇప్పుడు వాళ్ళైతే ఒడి నింపుతున్నారు. ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటాయి కదా. ఇంకా చాలా మిస్టేక్స్ అయినాయండి వీడియోస్లో, అంటే పిల్లలు తీయలేదు, కొన్ని కొన్ని షార్ట్స్ మిస్ అయినాయి. చాలా బాగా జరిగింది ఎంగేజ్మెంట్ కూడా. అంటే ఎంగేజ్మెంటు పెళ్లి డేట్ ఒకటే రోజు కాబట్టి మంచిగా జరిగింది అన్నీ కూడా. కొన్ని కొన్ని తీయలేదు పిల్లలు, షార్ట్స్ తీసినాం కొన్ని, ఇంకా ఫుల్ వీడియోలో కొన్ని రాలేదు, మధ్యలో నుంచి తీసినాం అనమాట ఇది. ఇంకా ఈవిడ అమ్మాయి వాళ్ళ అత్తయ్య, అంటే మా వదిన, అబ్బాయి వాళ్ళ అమ్మ అనమాట. ఇంకా అబ్బాయి అయితే ఇంకా అమ్మాయికి వాళ్ళు బట్టలు పెట్టేసారు. ఇంకా అబ్బాయిని మేము కూర్చోబెట్టినాం. ఇప్పుడు అబ్బాయికి మేము బట్టలు పెట్టాలి. ఇంకా అక్క బావ అయితే వచ్చి అబ్బాయికి బొట్టు పెట్టి బట్టలు అయితే పెడుతున్నారు. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు అడిగారు కాబట్టి ఈరోజు అప్లోడ్ చేస్తున్నా, షార్ట్ వీడియోస్ ఏం పెట్టకుండా ఇంకా ఇది అప్లోడ్ చేస్తున్నా. తప్పకుండా లైక్ చేయాలి, షేర్ చేయాలి ప్లీజ్. తప్పకుండా ఈ వీడియోని వైరల్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వైరల్ చేయాలండి, ఒక వీడియోనన్నా వైరల్ చేయండి ప్లీజ్. ఇంకా అబ్బాయికి అయితే ఇప్పుడు బట్టలు పెడుతున్నారనమాట అక్క బావ వచ్చి. ఇంకా కొన్ని చాలా మిస్ అయినాయండి వీడియోలో, స్కిప్ అయినాయి. పిల్లలు అంటే కొన్ని షార్ట్స్ తీసిరు, షార్ట్స్ తీసుకుంటానే మళ్ళీ దాన్ని ఫుల్ వీడియో లాగా తీసిరు. పిల్లల చేతికి ఇచ్చాం కదా, అందుకని కంటిన్యూగా తీయలేకపోయారు మొత్తం. ఇంకా మధ్యలో మధ్యలో నేను ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట వీడియోని. చూడండి. ఇంక ఇదైతే లాస్ట్లో ఇంకా మా ఫ్యామిలీ అండి, మొత్తం మా ఫ్యామిలీ వీడియో ఇదైతే. ప్లీజ్ ఇంకా అందరూ మేము ఫ్యామిలీ వాళ్ళం అందరం అమ్మాయికి అబ్బాయికి అక్షింతలు వేసిన తర్వాత ఇంకా అందరు కూడా ఒకళ్ళు బట్టి ఒకరు వచ్చిన బంధువులందరూ ఆశీర్వదిస్తున్నారు ఇద్దరినైతే. ఇంకా ఎలా ఉంది మా కూతురు మా అల్లుడు గారి జంట కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జంటని మీరు బ్లెస్సింగ్ చేయడం మర్చిపోవద్దు. మాతో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఈ జంటకి ఉండాలి ఫ్రెండ్స్.
ఇంకా అందరూ మా చిన్న మామయ్య, అత్తయ్య, మా బావగారు, ఇంకా అందరూ వచ్చిన బంధువులు, మా ఆడపడుచు వాళ్ళు, ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, చిన్న మామయ్య కూతురు ఈ అమ్మాయి, ఇంకా చిన్న ఈయన, ఇంకా చిన్న మామయ్య, అందరికంటే చిన్న మామయ్య, చిన్న మామయ్య భార్య, ఇంకా మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ భర్త అను, అను డైలీ వ్లాగ్స్, ఇంకా ఇంకొక ఆడపడుచు, ఇంకా వచ్చిన బంధువులందరూ. ఇంకా చాలామంది మిస్ అయ్యారండి వీడియోలో, అంటే పిల్లలు తీయలేదు. ఇంకా తీసిన వరకైతే ఎడిట్ చేసిన. ఇంకా అందరూ వచ్చిన బంధువులందరూ ఒకరి తర్వాత ఒకరు అక్షింతలేసి ఇంకా జంటని, కాబోయే దంపతులను అయితే అందరూ ఆశీర్వదించారు ఫ్రెండ్స్. ఇంకో వచ్చిన అంటే పైన అబ్బాయి వాళ్ళ ఇంటి పైన ఏర్పాటు చేసారు అనమాట స్టేజ్ అనేది. ఇంకా ఫంక్షన్ హాల్ ఎందుకులే అని, ప్లేస్ కూడా బాగుంది కదా అని ఇక్కడ ఏర్పాటు చేసారు. అందరు పైనే కూర్చున్నారు ఆల్రెడీ. ఇంకా కిందకి వెళ్ళి భోజనాలు చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇదంతా అబ్బాయి వాళ్ళ ఇల్లే.